ఏలూరు ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో సర్ ఆర్థర్ కాటన్ దొర పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లాలో ఉన్న ఇంజనీరింగ్ విభాగ ఉద్యోగస్తులందరూ ఘన నివాళులర్పించారు. చోడగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ అన్నపూర్ణ అని పిలువబడే ఉభయ గోదావరి జిల్లాలు ఒకప్పుడు నిత్యం క్షామంతో అల్లాడుతుండేవని, అతివృష్టి అనావృష్టితో జిల్లావాసులు అనేక మంది మృత్యువాత పడ్డారని, ఆకలికి తమ పిల్లలు సైతం అమ్ముకునే పరిస్థితి ఉండేదని, పద్దెనిమిది వందల ముప్పై ఒకటి నలభై సంవత్సరాల మధ్యకాలంలో దీనికి పరిష్కారంగా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం జనరల్ కాటన్కు అప్పగించిందని తెలియజేశారు. జనరల్ కాటన్ ఉభయ గోదావరి ప్రాంతాన్ని సర్వే చేసి డెల్టా ప్రాంత అభివృద్ధితో క్షామాన్ని అరికట్టవచ్చునని, గోదావరి నది లోతు ప్రవాహ వేగాన్ని లెక్కగట్టారని, కాల్వ మార్గాన్ని భూకమటాన్ని నిర్ణయించారని తెలిపారు. రోజుకు సుమారు పదిహేను మైళ్ళు గుర్రంపై తిరిగి ఆనకట్ట నిర్మాణానికి నలభై ఏడు వేల ఐదు వందల యాభై రెండు పంట కాలువల మరమ్మతులకు పదిహేను వేలు మంజూరు చేశారని తెలిపారు. పద్దెనిమిది వందల నలభై ఏడు ప్రారంభమైన పనులు ఎన్ని ఆటంకాలు వచ్చినా ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మాణాన్ని పద్దెనిమిది వందల ఎనభై రెండులో పూర్తి చేశారని అన్నారు. కృష్ణానదిపై ఆనకట్ట నిర్మించడంలో, విశాఖ పోర్ట్ నిర్మాణంలో కాటన్ మహాశయుడు సేవలను అందించారని తెలిపారు. క్షామంలో ఉన్న ఈ ప్రాంతాన్ని వ్యవసాయానికి క్షేమంగా తీసుకొచ్చిన ఘనత కాటన్ దొరకే దక్కుతుందని అన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో రైతులు ఖరీఫ్లో ఇరవై రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు హెక్టార్ల వరి, సార్వాలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు హెక్టార్ల పంటల సాగు జరుగుతుందంటే కాటన్ మహాశయుడు పుణ్యఫలమని ఇక్కడ రైతన్నల విశ్వాసమని, అందుకే ఈ ప్రాంత ప్రజలు కాటన్ దొరకు విగ్రహాలు కట్టి పూలమాలలు వేయటమే కాదు, పాలాభిషేకాలు, నవధాన్యాలతో పూజలు చేస్తారని తెలియజేశారు.
Circle office superintendent Shiva Srinivas, అలాగే junior pay and accounts officer Yadav Srinivas. రండి అందరూ ఏంటి మధు గారు. ఈరోజు మే పదిహేను సర్ ఆర్థర్ కాటన్ గారి యొక్క జన్మదినం రెండు వందల ఇరవై ఒక్క సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఇరిగేషన్ ఉద్యోగులందరికీ కూడా ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. ఈ మే పదిహేనవ తారీఖు వచ్చిందంటే ఈ ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా గోదావరి కృష్ణా జిల్లాల్లో మరి కాటన్ గారి జయంతిని జరుపుకోవడం ఆనవాయితీ. అటువంటి మహాశయుని యొక్క జయంతిని ఈ డేటా కాంప్లెక్స్లో మరి రెండు వేల పది నుంచి ఆయన విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణ చేసి ఇంజనీర్స్ అందరితో కలిపి సుమారు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆయన జయంతిని జరుపుతూ ఉన్నాం. ఆయన యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్క ఇంజనీరు తీసుకుని ఈరోజు ఎవరైతే యంగ్ జనరేషన్ ఇంజనీర్స్ అందరూ ఉన్నారో వారందరూ ఆయన స్ఫూర్తితోటి ముందుకు సాగాలి.
నిర్మించిన రిజర్వాయర్లు కానీ డ్యాములు కానీ వాటిని మనం ఒక దేవాలయాల్లాగా తీసుకుని అతని స్ఫూర్తితో మనం పనిచేయాలని కోరుకుంటూ అందరికీ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
కాటన్ గారి జన్మదిన సందర్భంగా చేసిన సహోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ ముందుగా ఆర్థర్ కాటన్ గారి జన్మదిన శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే సర్ ఆర్థర్ కాటన్ గారికి నివాళులు కూడా అర్పిస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు సర్ ఆర్థర్ కాటన్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ మనం కలుసుకోవడం జరిగింది. సో ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈరోజు మన డేటా కాంప్లెక్స్లో ఈ విధంగా మనం ఆయన బర్త్డే జరుపుకుంటున్నాము. ఆయనతో స్ఫూర్తిగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఆయన నుంచి మంచి స్వీకరించి ఆయన అంతా మంచి చేశారు, నిస్వార్థంగా చేసి ఆయనకి సంబంధించినట్లే వీళ్ళు కూడా చేసి నిస్వార్థంగా సేవ చేసి మనం మనం భావితరాలకి గుర్తింపు తీసుకొస్తే నిజమైన నివాళి కాటన్ గారికి మనం ఆరోపంగా అందించవచ్చు. తర్వాత నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ ఈ డేటా కాంప్లెక్స్లో మధ్యలో పిచ్చి మొక్క ఉంది, చుట్టూ రౌండ్గా ఉండి ఇక్కడ ఒక కాటన్ గారు గుర్రం మీద కూర్చున్న విగ్రహం పెడితే బాగుంటుంది. అదేవిధంగా సర్కిల్ ఆఫీస్లో కూడా మాకు చాలా ప్రెమిసెస్ ఉంది, అక్కడ కూడా కాటన్ గారి విగ్రహం గుర్రం మీద కూర్చున్నది పెట్టాల్సిందిగా నా విన్నపం. చోడగిరి శ్రీనివాస్ గారు ముఖ్యంగా నా విన్నపం ఇది. Thank you.
మన ప్రతి కాలగట్టు చూసుకోండి, రోడ్డు ప్రతి కాలగట్టుని రోడ్డుగా మలిచి మొత్తం గోదావరి డెల్టా సిస్టంలో ప్రతి కాలగట్టుని రోడ్డుగా ఉపయోగించి రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేశాడు. నిజంగా అంత ఫోర్ థాట్ ఉన్నటువంటి ఇంజనీర్ మనకి మళ్ళీ ఇంతవరకు మన దేశంలో పుట్టలేదు, పెరగలేదు. ఈ డెల్టా సిస్టమ్కి మనకి ఇలా ఉపయోగపడలేదు కూడా మన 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 ప్రజలకి. మరి అందువల్ల మనం కేవలం ఆయన పద్దెనిమిది ఎనిమిది మూడు ఇప్పుడు రెండు వందల ఇరవై ఒక్క సంవత్సరాలు అయినా కూడా మనం ఆయన స్మరించుకుంటున్నామంటే నిజంగా అసలు దేవుడు ఉన్నాడో లేదు కానీ నిజంగా మనకి మానవ రూపంలో వచ్చినటువంటి దేవుడు మనకి కాటన్ కాటన్ గారు అని చెప్పేసి మనం తెలుసుకుంటాం.
ఇటు చూడండి, కెమెరా.
ఇంత ఇంత గొప్ప ఇంజనీర్ మళ్ళీ పుట్టడు, పెరగడు, పెరగ మళ్ళీ చూడబోమని చెప్పుకోండి.